Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం మోడల్ కళాశాల హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు కళాశాల ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్లు విద్యార్థినుల పట్ల అనుసరిస్తున్న వైఖరిపై ఆందోళనకు దిగారు.
వద్దు సార్, వద్దు.
ఇప్పుడు న్యాయము చేయటానికే వచ్చారు. న్యాయం కోసం మీరు పోరాడుతున్నారు.
ఇక్కడే ఉండి న్యాయం చేయండి.
మీకు న్యాయం జరుగుతుంది.
వారం రోజులు అవుతుంది సార్. 12ంటికల్లా మా డబ్బులు మాకు ఇస్తామన్నారు సార్.
సార్, నేను సీనియర్ ఇంటర్ బైపీసీ చదువుతున్నాను ఏపీ మోడల్ జూనియర్ కాలేజ్లో. నేను 2 ఇయర్స్ అడ్మిషన్ ఫీజు కట్టాను సార్, 2500. ఫస్ట్ ఇయర్ కట్టాను, సెకండ్ ఇయర్ కూడా కట్టాను సార్. నేను ఇంటి నుంచి వచ్చినాక తెలిసింది సార్, DEO గారు వచ్చారు, ఇలా డబ్బులు ఫీ 250 అయితే 2500 కట్టించుకున్నారంట, అవి మళ్ళీ మీకు వెనక్కి పడతేవి ఇవ్వాలి అని చెప్పారు సార్. అయితే మాకు ఇవ్వలేదు సార్. మేము అడిగాం, ఎందుకు ఇవ్వట్లేదు సార్ అంటే, ఇస్తాము ఇప్పుడు కాదు, పడింది ప్రస్తుతానికి 500, అవి ఎగ్జామ్ ఫీజు అని 500 ఇచ్చారు సార్. ఆ ఎగ్జామ్ ఫీజు ఇచ్చి మిగతాయి సార్, మిగతాయి మేము ఏం చేయాలి, మేము అడుగుతున్నాం కదా సార్, ఇవ్వండి సార్ అంటే మిగతాయి ముందు ఇచ్చినవి తీసుకోండి అని అన్నారు.
తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళకి రోజు స్కూలుకు పోయి చదువుకునే వాళ్ళకి రోడ్డు మీదకి వచ్చి చేయాల్సిన అవసరం లేనే లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాలు, వైస్ ప్రిన్సిపాలు వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి చేసే విధంగా వాళ్ళ యొక్క పని విధానం ఆ రకంగా ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా ఎటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి పిల్లలకి, కాలేజీలో చదివే పిల్లలకి ఎటువంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని పిల్లల్ని మీ ఎవరన్నా చెప్తే మొన్న స్కూల్ చైర్మన్ రాంబాబు గారు కంప్లీట్ చేస్తే అధికారులు వచ్చారు జిల్లా నుంచి. ఆ జిల్లా అధికారులకి నిజాలు చెప్తే మీరు నిజాలు చెప్తారని చెప్పి వాళ్ళ మీద మానసికంగా, అదేవిధంగా మీకు ప్రాక్టికల్స్ కానీ లేకపోతే మీ యొక్క జీవితాలు మా చేతుల్లో ఉన్నాయి, మీకు మార్కులు రావాలంటే మేము చెప్పినట్టు వినాలా, మీరు ఏది చేయాలన్నా మీ జీవితాలు మా దగ్గర ఉన్నాయి, మీరు ఏ విధంగా మాట్లాడితే ఏదైనా మన నాలుగు గోడల మధ్యలో ఉండాలి, కానీ బయటకు పోతే మాత్రం మీ వ్యవహారం తెలుస్తా, మీ కుటుంబాలు ఏంది, మీరేంది, మీ జీవితాలు ఏంది అని చెప్పి వీళ్ళని నానా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళకి కట్టిన ఫీజులు కానీ వీళ్ళకి కట్టిన డబ్బులన్నింటి కూడా వెనక్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రిన్సిపాల్ని, వైస్ ప్రిన్సిపాల్ని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ స్కూల్కి సంబంధించిన, ఈ కాలేజీకి సంబంధించిన సిస్టమ్ అంతా కూడా కలెక్టర్ గారు వచ్చి ఇక్కడ జరుగుతున్న అవినీతిని కూడా ప్రత్యక్షంగా కలెక్టర్ గారు వచ్చి దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సండే సార్, వంట ఆంటీ వాళ్ళు ఇద్దరూ రాలేదు. అందుకని వార్డెన్ మేడము కొంతమంది వర్కర్స్గా మమ్మల్ని తీసుకొని మేము చపాతీలు వంట చేసుకుంటున్నాం సార్. ఆ రోజు వంట ఆంటీ వాళ్ళు ఇద్దరు రాలేదు. ఎందుకు రాలేదంటే హెల్త్ ఇష్యూస్ అన్నారు. ఇద్దరు రాలేదు, మేము వర్క్ చేసుకున్నాం సార్. ఆ ఫొటోస్ తీసి బయటకు వచ్చేసాయి. అది ఎలా వచ్చినాయో మాకు తెలియదు, కానీ మేము వర్క్ చేసుకుంటుంటే పేపర్లో పడ్డాయి.
సార్ నిన్న నైట్ ఎస్ఎంసీ వాళ్ళని ప్రిన్సిపల్ మేడం పంపించింది సార్. వాళ్ళు పంపిస్తే అక్కడ ప్రిన్సిపల్ మేడంతో కాల్ మాట్లాడితే ఆ ఫోన్ ఇంతే పెట్టేసి మేము మాట్లాడినాయి అని ఆడ వినిపిస్తున్నారు. వాళ్ళకి అలా రావాల్సిన అవసరం ఏంటి? మేము అడిగితే ఏంటంటే ఇది మాకు సంబంధించింది, అందుకే వచ్చామని చెప్పి అన్నారు.
రాంబాబు అంకుల్తో వచ్చాము అని చెప్పారు సార్.
వాళ్ళకి ఏం సంబంధం సార్?
ఈ స్కూల్లో ఆడపిల్లలకైనా ఇబ్బందులు, మగపిల్లలకి లేవా?
స్కూల్ది ప్రాపర్టీకి మమ్మల్ని కట్టకట్టుకొని చావమన్నారు నైట్
సార్.
ఉన్నారా? ఏ ముగ్గురేనా ఇక్కడ ఉండేది మీరు?
లేదు సార్, లోపల ఉన్నారు.
మిగతా వాళ్ళందరినీ లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు సార్.
తీసుకెళ్ళిపోయారు సార్.
మమ్మల్ని కట్టకట్టుకొని చావమన్నారు సార్.
రాంబాబు అంకుల్తో వచ్చామని చెప్పారు సార్.
మమ్మల్ని కట్టకట్టుకొని
చెప్పండి.
రాంబాబు అంకుల్
చావమన్నారు.
చెప్పండి.
ఫుడ్ కమిషనర్ మేడం తోటి వెళ్ళిపోయారు సార్.
ఇప్పుడు అందరూ వస్తే వాళ్ళని బాయ్స్ వచ్చారు సార్.
ఒకళ్ళు ఒకళ్ళు
బాయ్స్ వచ్చి వాళ్ళు ఎందుకో మళ్ళీ లోపలికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళంగానే వాళ్ళని అడుగుతుంటే మీరు కట్టారంటే వాళ్ళందరూ కట్టలేదని చూస్తున్నారు సార్. సగానికి సగం మంది బాయ్స్ వాళ్ళని ఏదో చేశారు సార్. లోపలికి తీసుకొని వెళ్ళి వాళ్ళు బెదిరించడం మొత్తానికి ఏదో ఒప్పించారు.
మొన్న వచ్చిన ఆఫీసర్ చేత మమ్మల్ని కట్టలేదని చెప్పించారు సార్.
సార్ వస్తే మొన్న జేడీ సార్ వస్తే మమ్మల్ని మ్యానిపులేట్ చేసి మేము DO sir వస్తే మేము కట్టాము, కట్టలేదు అని రాయండి, not paid అని రాయండి,
ఇప్పుడు వచ్చి
కట్టిన వాళ్ళ చేత బెదిరిస్తున్నారు సార్.
కట్టిన వాళ్ళ చేత కూడా కట్టలేదు అని రాయండి, మీ డబ్బులు మీకు ఇస్తామని చెప్పి మాకు చెప్పారు సార్.
మా ప్రాక్టికల్స్ మా చేతిలో ఉన్నాయని.
రాత్రి ఎస్ఎంసీ మెంబర్స్ వచ్చి మా మీద గొడవ వేసుకున్నారు సార్. ప్రిన్సిపల్ మేడం కాల్ చేసి మేడం ని లైన్ లో పెట్టి ఎస్ఎంసీ మెంబర్స్ సార్,
ఎవరు వాళ్ళు?
3 మెంబర్స్ సార్, ఆడవాళ్ళు లేడీస్.
మమ్మల్ని 3 మెంబర్స్ సార్. మా వార్డెన్ ఎవరో కూడా తెలియదు సార్ వాళ్ళకి. మా దగ్గరకు వచ్చి మా సమస్యలు ఏమున్నాయంటే మాకు
చెప్పి ఎక్కువ డబ్బులు కట్టించుకున్నారు సార్. ఎగ్జామ్ ఫీజు 500 లేదా 600 ఉంటాయి సార్. మా చేత 1000 రూపీస్ కట్టించుకున్నారు. ఫస్ట్ ఇయర్కి ఒక్కదానికి అడ్మిషన్ ఫీజు ఉండిద్ది, 2500 కట్టించుకున్నారు. మళ్ళీ సెకండ్ ఇయర్ కూడా అడ్మిషన్ కట్టమని హరాస్ చేస్తున్నారు సార్. మాకు మేము కట్టిన డబ్బులు కూడా ఎగ్జామ్ ఫీజు గవర్నమెంట్ మాకు రిటర్న్ ఇస్తుంది. అది 3 ఇయర్స్ నుంచి జరుగుతుంది. కానీ ఆ మనీ ఇప్పుడు దాకా మాకు వస్తున్నాయని తెలియదు. ఇప్పుడు మేము తెలిసి అడిగితే రాత్రికి రాత్రి డబ్బులు తీసుకొచ్చి పనిచేశారు సార్. స్కూల్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అప్పుడు మేము తీసుకోమని చెప్పినా కానీ బలవంతంగా ఇచ్చారు. మా సీనియర్స్ మనీ ఏం చేశారు సార్ అంటే ల్యాబ్ ఎక్విప్మెంట్కి వాడామంటున్నారు. ల్యాబ్ ఎక్విప్మెంట్ ఫండ్స్ పడవా సార్ గవర్నమెంట్కి? పడతాయి, కానీ వాళ్ళు మా పర్మిషన్ తీసుకోకుండా మా మనీ తీసుకెళ్ళి ల్యాబ్ ఎక్విప్మెంట్కి ఎలా వాడతారు? ఒకేలా మేము కట్టినా కూడా అవన్నీ పైకి పంపించి ఉండాలి కదా సార్. ఆ ఫండ్స్ అన్నీ పైకి పంపించలేదు కాబట్టి అప్పటికప్పుడు వచ్చి మా చేత కట్టించారు. మొన్న ఎవరో ఆఫీసర్స్ వస్తే వాళ్ళందరూ అడిగారు, మీ ఎగ్జామ్ ఫీజు ఇవన్నీ ఎంత కడుతున్నారు రాయండి అంటే అడ్మిషన్ ఫీజు అన్పెయిడ్ అని చెప్పి రాయండి అని మమ్మల్ని మ్యానిపులేట్ చేశారు సార్. ఒకవేళ మేము ఆ రోజు చేసి ఉంటే మాకు ఆర్టికల్స్ ప్రకారం ఏదో రూల్ ప్రకారం ఖచ్చితంగా 9 టైమ్స్ ఎక్స్ట్రా మనీ 25,000 వచ్చాయి. కానీ మాకేం చెప్పారు, మీరు ఒకవేళ ఇప్పుడు ఆ ఫీజు పెయిడ్ అని రాస్తే సెకండ్ ఇయర్ అడ్మిషన్ ఫీజు కూడా కట్టాలని చెప్పి మమ్మల్ని మ్యానిపులేట్ చేశారు. వాళ్ళు నిజం చెప్పలేదు, నిజం దాచారు. ఒక ఐదుగురు రాశారు, ఐదుగురిని కూడా ఎలాగో ఆ సార్ని కూడా మ్యానిపులేట్ చేశారో ఏమి ఇచ్చారో మాకు తెలీదు. ఆ పేపర్స్ తీసుకొని ఐదుగురిని మీ ప్రాక్టికల్స్ మార్క్స్ కట్ చేస్తాను, మీ ఎడ్యుకేషన్ మా చేతిలో ఉందని బెదిరించారు సార్.
మీరు ఇప్పుడు ఇక్కడ బయట ఎందుకు కూర్చున్నారు?
మాకు మా అడ్మిషన్ ఫీజు కావాలి, మా సీనియర్స్ మనీ కూడా వెనక్కి రావాలి, వాళ్ళు మాకు వచ్చి మొత్తం ఏం చేశారో చెప్పాలి. మా మనీ వాళ్ళు ఎందుకు తీసుకున్నారు, వాళ్ళకేం అవసరం, పైకి పంపించలేదు అంటే వీళ్ళందరూ లంచాలు తీసుకున్నట్టే.
3 ఇయర్స్ నుంచి ఆ మనీ రిటర్న్ వస్తున్నాయి సార్.
3 ఇయర్స్ నుంచి వచ్చిన మనీ రిటర్న్ ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు లంచాలు తీసుకున్నారు.
మొన్న సార్ వచ్చారు కాబట్టి.
ఇంకోళ్ళు ఎవరు?
ఉన్నత విద్య చదివినాడు కదా, ఇంకొక మేడం వచ్చి నన్ను వీడియోలు తీస్తారు.
ఇటు చూడండి, ఇటు చూడండి రాంబాబు గారు.
మధ్యతరగతి పిల్లలు ఇదైపోవాలా
ఏంటి ఏంటి చెప్పండి,
సార్? ఇక్కడ ఇది చీరాల ఏపీ మోడల్ స్కూల్ sir.
ఏంటి బరిగుడ్లు అంటున్నారు ఏంది?
సార్ ఇక్కడ ఇది చీరాల ఏపీ మోడల్ స్కూల్. ఇక్కడ విద్యార్థుల దగ్గర అడ్మిషన్ ఫీజు అనేది అసలు గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ ఫీజు అనేది ఉండదు. ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీజు 250 రూపాయలు ఉంటుంది. ఆ 250 రూపాయలని ఈ ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, ఈ ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి జె సరళ, వైస్ ప్రిన్సిపాల్ అయినటువంటి గుర్రం శామ్యూల్ జాన్ గారు, వీళ్ళిద్దరు ఇరువురు కలిసి విద్యార్థుల దగ్గర బైపీసీ ఎంపీసీ విద్యార్థుల దగ్గర 2500 రూపాయలు, సిఈసి వాళ్ళ దగ్గర 2000 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు.
ఆగండి ఆగండి ఆగండి. నిజమేనా అది?
సార్ సైన్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర 2500 రూపాయలు, ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర 2000 రూపాయలు వసూలు చేస్తున్నారు. సరే, అది మొదటి సంవత్సరానికి అయితే అనుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మొదటి సంవత్సరం ఇక్కడ చదివిన పిల్లలు మళ్ళీ సెకండ్ ఇయర్ ప్రమోట్ అయిన తర్వాత కూడా మళ్ళీ అదే విధంగా మళ్ళీ అడ్మిషన్ ఫీజు సైన్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర 2500, ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళ దగ్గర 2000 రూపాయలు వసూలు చేస్తున్నారు. At the same time government norms ప్రకారం, గవర్నమెంట్ జీవో ప్రకారం ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించే విద్యార్థులు ఎగ్జామ్ ఫీజు కట్టాల్సింది 600 రూపాయలు. 600 రూపాయలు కానీ ఇక్కడ 1000 రూపాయలు కట్టించుకుంటున్నారు. ఇక్కడ 1000 రూపాయలు కట్టించుకుంటున్నారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే, కొంతమంది ఇక్కడ అందరూ చదివే పిల్లలు కూడా మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఎక్కువ శాతం SC ST BC Muslim minority పిల్లలు. ఇక్కడ కులాలు మతాలకు అతీతంగా ఇక్కడ విద్య బాగుంటుందని ఇక్కడికి వచ్చి చదువుకునే పిల్లల దగ్గర ఈ విధంగా అక్రమ వసూలుకు పాల్పడుతున్నారని విద్యార్థులు కొంతమంది తెలుసుకొని ఇటీవల నాకు తెలియజేయడం జరిగింది. తెలియజేయడం జరిగిన తర్వాత మనకి సిపిఎంకు సంబంధించిన తర్వాత ఇక్కడ నాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు నేను కూడా కొంతమందిని అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, అంకుల్ మాకు తెలియదు, మా దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు ఐదు అన్న రిటర్న్గా లెటర్ ఇచ్చారు. ఆ రిటర్న్గా లెటర్ ఇచ్చిన దాన్ని నేను తీసుకొని అధికారులను కలవడం జరిగింది. ఆర్జేడీ గారిని, జేడీ గారిని, ఎడ్యుకేషన్ కమిషనర్ విజయరామరాజు గారిని, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారిని, చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు గారిని, వీళ్ళందరూ కలిసి సార్ ఇక్కడ అందరూ కూడా పేద విద్యార్థులు, వాళ్ళకి న్యాయం చేయండి సార్, ఈ విధంగా అక్రమ ఫీజులకి వసూలు పాల్పడుతూ ఎవరైతే ఫిర్యాదు చేశారో ఆ ఫిర్యాదుదారుని మీ జీవితాలు మా చేతిలో ఉన్నాయి, ఇంటర్నల్ మార్కులు మా దగ్గర ఉంటాయి, మీ జీవితాలు మా చేతిలో ఉన్నాయి, మేము చెప్పినట్టు ఇంటే సరి, లేదంటే మిమ్మల్ని ఏమైనా చేస్తామని విద్యార్థులను బెదిరించడం జరిగింది సార్. ఆ బెదిరించిన టైంలో మళ్ళీ
నిజమేనా? బెదిరించారా? ఒకళ్ళు చెప్పండి,
సార్ బెదిరించారు. బెదిరించిన క్రమంలో నేను అడిగాను, మళ్ళీ అడిగాను. అడిగితే ఎవరైతే విద్యార్థులు లెటర్ రాసి ఇచ్చారో మీ పేర్లన్నీ మా దగ్గర ఉన్నాయి, ఎంక్వైరీకి వచ్చిన అధికారులు మాకు మీ పేర్లు చెప్పారు, మీరు పద్ధతి మార్చుకుంటే సరి, లేదంటే మీరు ఇక్కడ చదవడానికి కూడా అర్హులు కాదు, మిమ్మల్ని తీసేస్తాం, తీసేసి బయటకు పంపించేస్తాం అని బెదిరింపులు పాల్పడతా ఉన్నారు. నిన్న ఫుడ్ కమిషన్ సంబంధించి స్టేట్ మెంబరు దేవి గారు వచ్చారు సార్. వచ్చిన టైంలో యాక్చువల్గా మనకి షెడ్యూల్ లేదు, మా స్కూల్ లేదు. లేనప్పుడు నేను అక్కడ కేజీబీవీకి రిక్వెస్ట్ చేస్తే అక్కడ హాస్టల్ పిల్లలందరూ మేడంకి చెప్పుకొని వాళ్ళ ఏడ్చారు, అమ్మ మేమంతా పేద పిల్లలు మా దగ్గర ఇట్లా వసూలు చేస్తున్నారని ఇదైతే మళ్ళీ వాళ్ళు బెదిరిస్తుంది జరుగుతుంది. ఇదే సామ్యుల్ జాన్ అనే అతను మొన్నటి రోజున ఒక సిఈసి సీనియర్ ఇంటర్ చదివే ఒక పాపకి 500 రూపాయల కట్ట తీసుకొచ్చి నైట్ నైట్ డబ్బులు పంచమని ఇచ్చిన మాట వాస్తవం కదా? విద్యార్థులను అడగండి.
ఒకళ్ళు చెప్పండి.
ఇప్పుడు నేను సార్ ఈరోజు అంటే నేను ఫిర్యాదు చేసి 3 రోజులు అవుతున్నా, ఇంతవరకు ఎంక్వైరీ రాలేదని కలెక్టర్ గారిని అడగడానికి నేను ఈ దారిలో వెళ్తా ఉన్నప్పుడు విద్యార్థులు ఇక్కడ కూర్చోవడం జరిగింది. వీళ్ళని చూసి నేను వచ్చినప్పుడు ఇదే జరుగుతుందంటే ఇదే సామ్యుల్ జాన్ గారు ఇప్పుడు పిల్లల్ని ఏ లెగవండి, మీ పరువు మీరే తీసుకుంటారా, మీరు ఆడపిల్లలా దున్నపోతురా, లేకుంటే ఇక్కడి నుంచి అని వాళ్ళని బెదిరిస్తా ఇక్కడ కూర్చున్న వాళ్ళ ఆడపిల్లలందరూ కూడా అసభ్యకరంగా మాట్లాడటం జరుగుతుంది. అంటే ఎక్కడ న్యాయం జరగటం లేదు, ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి వెళ్ళలేదు, ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు ఒకరోజు కూర్చొని మాట్లాడి సమస్య పరిష్కరిద్దామని. సరే ఎంతకీ సమస్య పరిష్కారం అవ్వబోతుంది. నేనేం చేశానంటే పోయిన బుధవారం రోజు గుంటూరు వెళ్ళాను సార్. గుంటూరు వెళ్ళి ఏపీ మోడల్ స్కూల్ సంబంధించి ఆర్జేడీ రెడ్డి గారు వచ్చారు. రెడ్డి గారు ఒక రిప్రజెంటేషన్ అక్కడి నుంచి మంగళగిరి వెళ్ళాను సార్. మంగళగిరి వెళ్ళి జేడీ మేడం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. విద్యా కమిటీకి సంబంధించి కమిషనర్ విజయరామరాజు గారు ఐఏఎస్ ఉంటారు సార్, సార్కి ఇచ్చారు. ఇచ్చి అక్కడ 3 చోట్ల కూడా జరిగిన విషయం అంతా చెప్పారు. తర్వాత అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే ఇక్కడ హై స్కూల్ పిల్లలు వచ్చి 450 మంది ఉంటారు సార్. ఇంటర్మీడియట్ పిల్లలు వచ్చి 120 మంది నుంచి 150 లోపు ఉంటారు. అంటే టోటల్గా 550 మంది ఇక్కడ చదువుతారు high school cum junior college. ఇక్కడ రోజుకు వచ్చి 100 నుంచి 150 మంది పిల్లలు మాత్రమే భోజనం చేస్తారు. నేను చెప్పేది అవాస్తవం కాదు, సత్య దూరం అయితే కాదు. తమరు వచ్చారు కాబట్టి మీరు కూడా కార్యకర్తలు తీసుకోండి. అయితే ఇక్కడ 350 నుంచి 400 పై చీలికే ప్రతిరోజు మిడ్ డే మీల్స్ వెళ్తున్నట్టు చేస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి పేద మధ్యతరగతి విద్యార్థులకు సన్న బియ్యంతో ఆహారం పెట్టాలని చెప్పి చేస్తూ ఉంటే దాన్ని తుంగలో దొక్కి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి మీలాంటి పెద్దలు కూడా చెడ్డ పేరు తెచ్చే విధంగా ఇక్కడ మిడ్ డే మీల్ జరుగుతుంది. పేద మధ్యతరగతి విద్యార్థులైనటువంటి వీళ్ళు హాస్టల్లో ఉండే తల్లిదండ్రులకు దూరం ఉండి చదువుకుంటూ ఉంటే వీళ్ళకి ఈ విధంగా ఫీజులు వసూలు చేయడం. తర్వాత వీళ్ళు హోమ్ సిక్ అనో లేకపోతే ఏదైనా ఫెస్టివల్ ఇచ్చినప్పుడు ఒక 1 వీక్ 10 డేస్ ఊరు వెళ్తే వాళ్ళు ఇన్ టైంలో రాకపోతే ఒక రోజుకి 500 రూపాయలు, ఒక రోజు లేట్ అయితే, 2 రోజులు లేట్ అయితే 1000 రూపాయలు, 3 రోజులు లేట్ అయితే 1500 రూపాయలు. ఒక పాప వాళ్ళ ఇంట్లో సర్జరీ జరిగి ఒక పాప రాకపోతే సార్, గణపురం దగ్గర ఆ పాప రాకపోతే 3 రోజుల తర్వాత వచ్చి డబ్బులు అడిగితే, సార్ మా ఇంట్లో ఆపరేషన్ జరిగింది, డబ్బులు కట్టలేము, 500 కట్ట, మిగతా డబ్బులు తర్వాత కడతామంటే ఈ స్కూల్లో పనిచేసేవాటి సామ్యుల్ జాన్ అనే వైస్ ప్రిన్సిపాల్ చేస్తే డబ్బులు కడితేనే లోపల రాని, లేకపోతే లేదంటే ఆ అమ్మాయిని బయటకు పంపించిన సందర్భం సార్. కావాలని మీరు ఇక్కడ విద్యార్థులు ఉన్నారు కదా, ఆ అమ్మాయి వైస్ ప్రిన్సిపాల్ కాళ్ళు కూడా పట్టుకుంది, సార్ మీకు దండం పెడతాను సార్, నాకు చదువు అంటే ఇష్టం, నేను చదువుకుంటాను సార్, దూరం నుంచి వచ్చాను, తప్పు అయిపోయింది సార్, మీరు సెలవులు ఇచ్చినా వెళ్ళను సార్ అని కాళ్ళు పట్టుకున్న మాట వాస్తవం కదా, మీ విద్యార్థులు అడిగింది. తర్వాత ఒక ఫ్రాన్సిస్ అని ఒక అటెండర్ సార్ 1 ఇయర్ నుంచి రావట్లేదు సార్, కానీ అతని పేరు ఈ రోజుకి జీతం రావట్లేదు. మిడ్ డే మీల్స్ అవకతవకలు విద్యార్థులు, ఇంకా ఈ విద్యార్థులు బయటకు వచ్చి సరే మా సీనియర్స్కి అన్యాయం జరిగింది, ఇప్పుడు మాకు అన్యాయం జరుగుతుంది, రేపు రాబోయే వాళ్ళు కూడా ఈ విధంగా అన్యాయం జరుగుతుందని వీళ్ళు వివరంగా అన్ని చెప్తే ఎవరైతే లెటర్ రాసిచ్చారో వాళ్ళని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు. మీ భవిష్యత్తు మా చేతిలో ఉంది, మీకు ఇంటర్నల్ మార్కులు మా ఎగ్జామ్కి వెళ్ళాలంటే మేము సాయం చేయాలి, మీ బతుకులేమి, మీరెంత, మీ అంత చూస్తామని చెప్పి బెదిరిస్తారు. నేను ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చేసాను బుధవారం, గురువారం రోజు బాపట్ల జిల్లా ఏడీఏ గారు వచ్చారు సార్, ఎంక్వైరీకి 10:30కు వచ్చారు సార్, ఆయన 4:30 వరకు ఉన్నారు. తర్వాత డిప్యూటీ DO Gangadhar గారు ఆ రోజు 3:30కు వచ్చారు సార్ మా పాఠశాలకి. వచ్చి 6:15 వరకు ఉన్నారు సార్. 6:15 వరకు ఉంటే వాస్తవానికి నేను కంప్లైంట్ ఫిర్యాదుదారుని, నేను ఫిర్యాదుదారుడైన నాకు కనీస సమాచారం ఇవ్వకుండా ఇద్దరు అధికారులు వచ్చి ఇక్కడ విచారణ నింపుతాం. అది కూడా ఎవరైతే మేము అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారా అని చెప్పాము, అదే ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళి గంటల తరబడి కూర్చొని అక్కడ కూర్చొని లెటర్లు రాసిచ్చిన పిల్లల్ని అక్కడ పిలిపించి వాళ్ళ రూమ్లో విచారణ చేయడం అనేది అత్యంత దుర్మార్గకరం, శోచనీయం కూడా. అదొకటి. తర్వాత